పరిశుద్ధ లేఖన భాగము నుండి గ్రంథము 42వ అధ్యాయము 42వ అధ్యాయము 3వ వచనాన్ని చదువుదాం.
దేవుడు
నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది, దేవుని సన్నిధికి మొదటి నుండి నేనెప్పుడు వచ్చేదనని ఆయన సన్నిధిని కనపడేదనని.
దేవుని కొరకు ఇష్టపడుతున్నది. దేవుని సన్నిధికి నేనెప్పుడు వచ్చేదను, ఆయన సన్నిధిని నేనెప్పుడు కనపడేదనని నీ దేవుడు ఏమాయనని
చాలమ్మ. నా ప్రాణము దేని కొరకు ఆశపడుతుందంట? మొదటి వచనం చదువమ్మ. మొదటి వచనం, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడునట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది.
నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది.
చాలమ్మ. ఇక్కడ భక్తుడైనటువంటి దావీదు మహారాజు మాట్లాడుతూ ఉన్న మాట ఏంటంటే, దుప్పి అంట నీటి వాగుల కొరకు ఆశపడద్దంట. వేటి కొరకు? నీటి వాగుల కొరకు. ఇందాక దేవుడు మాట్లాడిన మాట ఏంటి? దప్పిగొనిన వారలారా, దాహము కొన్న వారలారా, ఎక్కడికి రావాలి? నా యొద్దకు రండి అని పిలిచాడు దేవుడు. దుప్పి అంటండి నీటి వాగుల కొరకు ఆశపడద్దంట. దుప్పిని ఎవరైనా చూసారా? చూసారా దుప్పిని? అమ్మా చూడండి, మ్యాన్వాల్స్ వైల్డ్లో కనిపిస్తూ ఉంటాయి, యానిమల్ ప్లానెట్లో కానీ మరి ఇవన్నీ చూపిస్తూ ఉంటారన్నమాట. దుప్పులు అవి అడవి మృగాలను చూపిస్తూ ఉంటారు. అయితే ఈ దుప్పి గురించి మనం జాగ్రత్తగా చూస్తేనండి, దుప్పి అనేది చాలా అందంగా ఉంటుంది, చూడటానికి అందంగా ఉంటుంది. అయితే ఇవి చక్కగా ఎడారిలో తిరుగుతూ తిరుగుతూ, ఇవి ఎక్కడుంటాయి? అడవుల్లో ఉంటాయి. అడవుల్లో ఎడారిలో తిరుగుతూ వాటికి నచ్చినటువంటి పచ్చని ప్రతి మొక్కను తింటూ ఉంటాయి అన్నమాట. ఈ దుప్పులు చూడటానికి అందంగా ఉంటాయి, మరి చక్కని పచ్చని ఆహారాన్ని తింటూ ఉంటాయి. అయితే ఈ దుప్పులు అడవుల్లో ఉండేటటువంటి దుప్పులు వాటికి వేటిని దేన్ని ఎక్కువగా ఇష్టపడద్దంటే దుప్పి నీటిని ఎక్కువగా త్రాగటానికి ఇష్టపడద్దండి. నీరంటే దానికి సచ్చేటంతా ఇష్టం, ప్రాణం అన్నమాట నీరంటే దుప్పికి. మేత కన్నా తినే ఆహారాన్ని కన్నా నీటిని ఎక్కువగా ఇష్టపడద్ది. అందుకని దావీదు మహారాజు అంటాడు, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడునట్లు. ఎందుకు నీటిని అంతగా ఆశపడుతుంది అంటే దానికి మొట్టమొదటి కారణము దుప్పి అడవులలో ఉంటుంది.
ఆ అడవులలోనండి ప్రతి స్థలములో నీరు దొరకదు. నీరు మరి అక్కడక్కడ అక్కడక్కడ ఎక్కడో పల్ల ప్రాంతాల్లో నీరు చేరుకుంటుంది. వర్షం కురిసినప్పుడు ఆ కొండల మీదుగా కారింది కానీ, లేదంటే మరి ఆ యొక్క మరి వర్షం ద్వారా వచ్చింది కానీ, కొన్ని చోట్ల పల్ల ప్రాంతాల్లో అది స్టోర్ అయ్యి ఉంటుంది. నీరు స్టోర్ అయ్యి ఉన్నప్పుడు అదే ప్రాంతానికి మరి అది వెతుక్కుంటూ వెళ్ళి నీరు తాగాలన్నమాట. ఎక్కడెక్కడ తిరిగినా కానీ దాని దాహం తీర్చుకోవడానికి ఎక్కడికి రావాలి? నీటి కుంటల దగ్గరకు రావాలన్నమాట. ఆ నీటి ఆ కుంటల దగ్గరకు వచ్చి ఆ దుప్పి చక్కగా నీరు తాగుతుంది సంతృప్తిగా. మరి ఒకసారి తాగి ఊరుకోదు, అలా నిలబడి కొంచెం మళ్ళా తాగుద్ది, మళ్ళా తాగుద్ది, దాని దాహం తీర. ఎందుకనంటే దానికి అంత ఆశ నీరంటే. కనుక నీరు దొరకని ప్రాంతాల్లో అది సంచరిస్తూ అటు ఇటు తిరుగుతూ ఎక్కడ నీరుందని వెతుకులాడుతూ ఆ నీరు దొరికినప్పుడు సంతృప్తిగా కడుపారా కడుపు నిండుగా తాగి వెళతాదన్నమాట దుప్పి. అలా దాహము కొన్న దుప్పి ఎలాగూ నీటి వాగుల కొరకు వెతుకుతూ వచ్చి తాగి వెళ్ళిందో, మరి దొరకనంతసేపు దాని ఆశ ఏంటి? ఎంతో ఆశతో ఎదురు చూస్తుంది అన్నమాట. ఎక్కడుందా నీరు, ఎక్కడుందా ఎక్కడుందని వెతుక్కుంటూ వెళ్ళొద్దు. వెళ్ళి ఆఖరికి నీరు దొరికినప్పుడండి ఎంతో సంతోషిస్తుంది ఆ దుప్పి. సంతోషించి ఆ నీరు తాగి వెళ్ళొద్దంట. అలాగే ఈ యొక్క దావీదు మహారాజు అంటాడు, దుప్పి నీటి వాగుల కొరకు ఏ రీతిగా ఆశపడుతూ ఉందో అలాగ నా ప్రాణము ఎవరి కొరకు ఆశపడుతుందంట? దుప్పి దేని కొరకు ఆశించింది? నీటి కొరకు. దావీదు మహారాజు ప్రాణం ఎవరి కొరకు ఆశపడుతుంది? దేవుని కొరకు. దేవుడు ఏమంటున్నాడు? దప్పికొన్న వారులారా నేను మీకు నీటినిస్తా. దుప్పి వెతుక్కుంటూ వెళ్ళిన దుప్పి ఏ రీతిగా వెతుకుతూ నీటిని వెళుతూ ఉందో ఆ రీతిగా మరి అది దొరికేటంత వరకు వెతికింది. కానీ నేను మీకు ఇస్తా నీళ్ళు అంటున్నాడు దేవుడు. నీరంటే ఏంటి? నీరంటే ఏంటి? ఈ లోకంలో ప్రతి మానవుని అవసరం తీర్చబడాలి అంటే నీరు, పంటలు పండాలంటే భూమి, భూకంపాలు రాకుండా ఉండాలంటే మూడొంతులు నీరు భూమిలో ఉండాల్సిందే. నీరు తగ్గిన చోటే భూకంపాలు వస్తాయి.
ప్రతిదీ కూడా నీటిని ఆశిస్తూ ఉంది. పంచభూతాలలో నీరెంతో ప్రాముఖ్యతను సంతరించుకుంది ఈ సృష్టిలో. అదే రీతిగా ఆ నీరు ఎంత ప్రాముఖ్యమో మనం బ్రతకడానికి, ప్రతీదీ బ్రతకడానికి, ప్రతి అవసరం తీర్చడానికి నీరే ఉపయోగపడుతుంది. అలాగే మానవ అవసరతలు తీర్చడానికి ఆ నీరు ఏంటంటే దేవుని వాక్యము. ప్రభు అయిన దేవుడు మాట్లాడతాడు. ఆయన వాక్యము చేత మనకు ఉదక స్నానము చేయించాను అని చెప్పి దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఈ యొక్క నీరు మానవ సృష్టిలో ఎంత ప్రాముఖ్యమైనదో మన జీవితాలను బాగు చేయటానికి ఈ నీరంతా, నీకు జబ్బులు రాకుండా ఉండడానికి ఏం తాగమని చెప్పాను? నీరెంత ప్రాముఖ్యమో నీ ఆరోగ్యాన్ని కాపాడడానికి, అలాగే నీ జీవితాన్ని పరిశుద్ధంగా ఉంచాలి అన్నా, నీ యొక్క కుటుంబాన్ని ఉన్నతమైన స్థితిలోకి నడిపించాలి అన్నా దేవుని వాక్యం అంతా ప్రాముఖ్యమైనదండి. ఈ వాక్యము ఎంతో శక్తి కలిగినది. ఎన్ని గ్రంథాలు ఉంచాడు దేవుడు ఈ వాక్యములో? 66 బకెట్ల నీరు దేవుడు మన కొరకు ఉంచాడండి. 66 ఆ 66 బకెట్ల ద్వారా దేవుడు మనకి ఆ వాక్యము చేత మనకేం చేస్తున్నాడంట? ఉదక స్నానము చేయిస్తున్నాడు. ఈ నీరు నీ శరీరాన్ని కంటుకున్న మాలిన్యాన్ని ఏం చేస్తుంది? శుభ్రపరుస్తుంది. స్నానం చేసినప్పుడు ఈ నీరు సేద తీర్చుద్ది. నిన్ను వడదెబ్బ కొట్టి పడిపోతే ఒక గ్లాస్ నీరు తెచ్చి ముఖం మీద కొడితే ఏమవుతాడు? తిరిగి లేస్తాడు. అలాగే ఈ వాక్యము మనల్ని బ్రతికించేటటువంటి, నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను, నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. కృపాశక్తి దయా సత్య సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. కృపాశక్తి దయా సత్య సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా, నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. హల్లెలూయా. నీరు ఎంత ప్రాముఖ్యమైనదో నీ జీవితాన్ని బాగు చేయటానికి వాక్యం అంతా ప్రాముఖ్యమైనది. నిన్ను పరిశుద్ధపరిచేది దేవుని వాక్యము, నిన్ను బలపరిచేది దేవుని వాక్యము, నిన్ను స్వస్థపరిచేది దేవుని వాక్యము. అంత శక్తి కలిగినది ఈ దేవుని వాక్యము. అలాంటి వాక్యము వినడానికి దేవుడు నిన్నేం చేస్తున్నాడు? పిలుస్తూ ఉన్నాడు. అమ్మా, నీ కుటుంబంలో నీ కోరికలు తీరలేదా? ఆర్థికంగా నీవు ఇబ్బంది పడుతూ ఉన్నావా? నీ ఆర్థిక ఇబ్బంది తీరాలంటే నా యొద్దకు రా. ప్రయాసపడి భారము మోయుచున్న సమస్త ప్రజలారా నా యొద్దకు, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తా, మీ భారాన్ని నేను మోస్తానమ్మా అని చెప్పి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, ఎప్పుడైతే ఆయన యొద్దకు వస్తామో, ఆయన వాక్యాన్ని విని మన జీవితాల్లో దాన్ని అన్వయించుకుంటామో, అప్పుడు మనం ఏమవుతామో? వ్యాధులతో బాధపడుతున్న నీకు స్వస్థత కలుగుద్ది. ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న నీకు నీ యొక్క అవసరతలు తీర్చుతాడు దేవుడు. ఇలాగ అది ఎలాంటి సమస్య అయినా నీరు ఏ రీతిగా నీకు ఉపయోగపడుతుందో ఆ రీతిగా దేవుని వాక్యం నీ జీవితాన్ని ఏం చేస్తుంది? బాగు చేస్తుంది. ఈ రీతిగా ప్రతి దానికి నీరు ఎలా ఉపయోగపడుతుందో, అది ఎలాంటి అవసరతైనా నీ కుటుంబంలో అవసరత తీర్చడానికి ఈ వాక్యం అనే నీరు నీకు ఉపయోగపడుతుంది. ఇంత శక్తి కలిగిన ఈ వాక్యము, ఇంత విలువైన ఈ వాక్యాన్ని నువ్వేం చేస్తా ఉన్నావు? నిర్లక్ష్యపరుస్తూ ఉన్నావా? నిర్లక్ష్యపరచడం కాదు. వచ్చిన నీవు వాక్యాన్ని విని ఈ వాక్యాన్ని ఏం చేయాలి? నీ హృదయంలోకి తీసుకోవాలి. తీసుకున్నప్పుడే నీ యొక్క దప్పిక తీరుతుంది. చూడండి, మనం దాహం కొన్నప్పుడు ఏం చేయాలి? నీరు ఎదురుగుండా పెట్టుకుంటే మన దాహం తీరిపోద్దా? తీరిపోద్దా? అయ్యా కృష్ణ గారు తీరిపోద్దా? ఎదురుగా ఒక చెంబుడు నీళ్ళు పెట్టుకుని అలా చూస్తే ఏం చేయాలి? దాన్ని తాగాలి, దాహం తీరాలి అంటే. ఒకనొకసారి అంటండి రెండు దుప్పులు ఉన్నాయంట. రెండు దుప్పులు, దుప్పి అంటే ఒకటి ఆ ఆడదుప్పి, ఒకటి మగదుప్పి. ఈ రెండు కూడా ఎడారిలో అప్పటి వరకు అది వేసవి కాలము, చక్కగా ఎగురుతూ గెంతుతూ ఎంతో సంతోషంగా గడిపినాయి అంటండి ఆ యొక్క పచ్చని పచ్చిక బయళ్ళలో. అలా సంతోషంగా గడుపుతూ గడుపుతూ అవి అలసిపోయినాయి. అలసిపోయి ఆ ఎండకంటండి వాటికి దాహమైందంట. ఆ ఎండకి దాహమైనప్పుడు ఆ ఆడదుప్పి మగదుప్పి రెండూ కలిసి నీటిని వెతుకుతూ వెళ్ళినాయి అంట. వెతుక్కుంటూ వెళ్తే అది వేసవి కాలము, ప్రతి చోట నీటి కుంటలు ఎండిపోతూ వచ్చాయి, ఎండిపోయినాయండి. ఎండిపోయినప్పుడండి ఆ యొక్క ఆ దుప్పులు రెండూ కూడా వెతుక్కుంటూ వెళ్ళి అలసిపోయినాయి, కానీ ఎక్కడ నీరు దొరకలేదండి. ఆఖరికి ఒక చోటుకు వెళితే ఒక రాతి ప్రాంతంలో చిన్న గుంటలో కొంచెము నీరు మాత్రమే కనిపిస్తూ ఉందంట. వెతికి వెతికి వేసారిపోయిన అలసిపోయిన నీరెక్కడా దొరకలేదు. ఆ కొంచెము నీటి దగ్గరకు వెళ్ళి ఈ ఆడదుప్పి మగదుప్పి వెళ్ళినప్పుడు ఆడదుప్పి అంటుందంట ఈ మగదుప్పితో, ఏమండి మీరు తాగండి ఆ కొంచెం నీరు, మనిద్దరికి సరిపోవు, మీరు తాగండి అని చెప్పి ఆ ఆడదుప్పి మగదుప్పితో అందంటండి. ఈ మగదుప్పికి ఆడదుప్పి అంటే ఇంకా ప్రేమ. ఆ మగదుప్పి అంటుందంట, అలా కాదులేవే, నువ్వు తాగు, నువ్వు బ్రతకాలి, నేను చనిపోయినా పర్వాలా, నువ్వు తాగు అని చెప్పి ఆ మగదుప్పి ఆడదుప్పిని అంటుందంట. అలా కాదండి, నేను చనిపోయినా పర్వాలా, మీరు తాగండి అని చెప్పి ఆడదుప్పి మగదుప్పిని అడుగుతూ ఉంది. అలాగా రెండు కూడా ఒకవైపు తీవ్రమైన ఎండ వేస్తూ ఉంది, ఒకవైపు దాహంతో నాలుక మరి పెడారిపోతూ ఉంది నాలుక. అలాంటి పరిస్థితుల్లో ఆడదుప్పి తాగుద్దని మగదుప్పి చూస్తూ ఉంది, మగదుప్పి తాగుద్దని ఆడదుప్పి చూస్తూ ఉంది. అయితే ఆడదుప్పి తాగలేదు. మగదుప్పి మీద ప్రేమ చేత ఆడదుప్పి అక్కడ పడి ప్రాణాలు విడిచిపెట్టింది. ఆడదుప్పి మీద ప్రేమ చేత మగదుప్పి ఆడదుప్పి తాగుద్దని అది ప్రాణాలు విడిచిపెట్టింది. రెండు అక్కడ నీరైతే ఉంది కానీ అది అటుపడి చనిపోయింది, ఇది ఇటుపడి చనిపోయింది. కారణం ఏంటంటే అంత బాగా ప్రేమిస్తూ ఉంది. ఆ స్త్రీ దుప్పి మగదుప్పిని ప్రేమించింది, ఆ మగదుప్పి ఆడదుప్పిని ప్రేమించింది. చాలా మంచిదే, ప్రేమంటూ ఉంది. కానీ అవి బ్రతకాలంటే ఏం చేయాలి? నీరు తాగాలి. ఆ ఉన్న నీటిని కొంచెం నాలుక తడుపుకుంటే అది బ్రతికేది, ఇది బ్రతికేది. కానీ అది చనిపోయింది, ఇది చనిపోయింది.
నీరైతే ఎదురుగా ఉంది కానీ తాగటానికి అవి ఇష్టపడలేదు. ప్రియమైన వాక్యాన్ని వింటున్న దేవుని బిడ్డ, ఈ దినాన నీ అవసరతలు తీర్చే నీరు కన్నా విలువైనటువంటి వాక్యము ఎక్కడుంది? మన ఎదురుగా ఉంది, మన మందిరంలో వినిపిస్తూ ఉంది. ప్రతిరోజు నీవు వింటా ఉన్నావు. నీవు బ్రతకాలి అంటే, నీ అవసరతలు తీర్చబడాలి అంటే ఆ యొక్క వాక్యమై ఉన్నటువంటి జీవ జలాన్ని నీవేం చేయాలి? త్రాగాలి. త్రాగితే నీవేమవుతావు? బ్రతుకుతావు. ఆ దినాన ఆ దుప్పులు రెండు ఎదురుగా నీరుంది కానీ తాగకుండా అవి ఏం చేసినాయి? చనిపోయినాయి. ఆ దుప్పులు ఏ రీతిగా చనిపోయినాయో మన వాక్యాన్ని వింటూనే ఆ వాక్యాన్ని మనము, ఆ జీవజల నదిని మనం త్రాగకపోతే, ఆ వాక్యాన్ని 66 బకెట్ల నీరు దేవుడు ఉంచాడు మనక, వాటి చేత ఉదక స్నానం చేయిస్తూ ఉన్నాడు. ప్రతి వారము సంవత్సరం పొడుగునా చేయిస్తూ ఉన్నాడు. కానీ ఆ నీటిని నువ్వు త్రాగుతూ ఉన్నావా? వ్యర్థపరుస్తూ ఉన్నావా? త్రాగితే గనుక మనం ఏమవుతాము? బ్రతుకుతాము, బ్రతుకుతాము. నువ్వు బ్రతకాలి అంటే ఆ నీటిని తాగాలి. ఈ మధ్యాహ్న కాల సమయంలో ఆ యొక్క నీరై ఉన్న దేవుడు, జీవ జలమై ఉన్న దేవుడు పిలుస్తూ ఉన్నాడు, దప్పిగొన్న వారలారా నా యొద్దకు రండి, నీ దాహాన్ని నేను తీరుస్తూ ఉన్నాను, తీరుస్తానమ్మా. అది ఎలాంటి దాహమైనా, అది ఆత్మీయ దాహమా, అది ఎలాంటి దాహమైనా నీ ఆత్మీయ దాహాన్ని నేను తీర్చడానికి సిద్ధంగా ఉన్నాను, రా అని చెప్పి దేవుడు పిలుస్తూ ఉన్నాడు. ఆయన దగ్గరకు మనం వచ్చాం. చూడండి, ఆ దుప్పులు ఎక్కడ దాకా వెళ్ళి? నీరు దాకా వెళ్ళి, నీటి దగ్గరకు వెళ్ళి కానీ ఏం చేయలేదు, అవి త్రాగితే బ్రతికేవి. ఈ దినాన ఈ యొక్క మందిరంలో సమృద్ధి అయిన నీరు మనకుందమ్మా. దేవుని వాక్యం సమృద్ధిగా వినిపిస్తూ ఉంది. కానీ ఈ యొక్క నీటిని నీవు మరి నీ యొక్క హృదయంలోనికి మరి తీసుకున్నట్లయితే ఆ నీటిని నీవేం చేస్తావు? బ్రతుకుతావు. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నీవు పలికితే నాకు మేలయ్యా, నీవు పలికితే నాకు మేలయ్యా, నీ దర్శనమే నాకు చాలయ్యా, నీ దర్శనమే నాకు చాలయ్యా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా, నీ వాక్యమే నన్ను బ్రతికించేది, నా బాధలలో ఆదరణిచ్చేది, నీ వాక్యమే నన్ను బ్రతికించేది, నా బాధలలో ఆదరణిచ్చేది. నీవు పలికితే నాకు మేలయా, నీవు పలికితే నాకు మేలయా, నీ దర్శనమే నాకు చాలయా, నీ దర్శనమే నాకు చాలయా, నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. హల్లెలూయా. ఆయన మాట మనల్ని బ్రతికించే మాట, ఆయన మాట మన బాధలలో నెమ్మదినిచ్చే మాట. అలాంటి శక్తివంతమైన వాక్యాన్ని మనం విని విడిచిపెడితే కాదు తల్లి, ఆ వాక్యాన్ని మన హృదయాల్లో దాచుకొని ఆ ప్రకారం జీవించటానికి మనం నేర్చుకోవాలి. ఆ నీటిని ఏ రీతిగా తాగకుండా దుప్పులు చనిపోయినాయో, త్రాగితే అవి బ్రతికేవి. మనము అలాగే వ్యర్థం చేయొద్దు. మన ముందు సమృద్ధి అయిన వాక్యాన్ని దేవుడు పెడుతూ ఉన్నాడు. దాన్ని మన హృదయాల్లో దాచుకొని ఆ ప్రకారం మనం ఏం చేయాలి? జీవించాలి. మన హృదయాల్లో తీసుకుంటే మనం ఏమవుతాము? బ్రతుకుతాము. నీ వాక్యమే నన్ను బ్రతికించేది. ఆ వాక్యము మన బాధల్లో నెమ్మదినిచ్చేది. ఆ వాక్యము స్వస్థపరచే వాక్యము. ఆ వాక్యము జీవింపచేసే వాక్యం. ఇంత శక్తి కలిగిన విలువైన వాక్యాన్ని ప్రియమైన దేవుని బిడ్డ నీ హృదయంలోకి తీసుకో, స్వీకరించు. అది నిన్నేం చేస్తుంది? వెలిగిస్తుంది, బలపరుస్తుంది, బ్రతికిస్తుంది, జీవింపజేస్తుంది, నెమ్మదినిస్తుంది, సంతోషాన్ని ఇస్తుంది, సమాధానాన్ని ఇస్తుంది. ఎంత విలువైన వాక్యాన్ని ఆ ప్రకారం మనం ఏం చేయాలి? దేవుని యొద్దకు వచ్చి మనం ఏం చేయాలి? దాహాన్ని మనం ఏం చేయాలి? తీర్చుకోవాలి. దప్పికత వచ్చి దాహాన్ని తీర్చుకునే వారంగా ఉందాం. దేవునిలో బలపడదాం, దీవించబడదాం, ఆశీర్వదించబడదాం. అలాగుండుటకు దేవుడు కృపనిచ్చి నడిపించునుగాక. ఆమేన్. సరే.